ఏమండి, పిల్లలకి స్కూల్లో అడ్మిషన్ రావాలంటే తల్లిదండ్రులకు చదువొచ్చి ఉండాలి. అలాగే పిల్లలకి పెళ్లి కావాలంటే తల్లిదండ్రులకు వంట వచ్చి ఉండాలి. అది ఎట్లా అంటారా? రీసెంట్గా ఒక పెళ్లి చూపులకి ఈ chicken malai kofta curry చేసి ఇది పెళ్లి కూతురే చేసిందని చెప్పి పెళ్లి కొడుకు వాళ్ళకి తినిపించారు. తిన్నాక ఆహా ఓహో అని తెగనచ్చేసి పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఇది నిజంగా మీరే చేశారా అని అంటే ఇది మమ్మీ చేసింది నేను చేయలేదని జెన్యున్గా ఒప్పేసుకుందంట. ఓకే, నో ప్రాబ్లం, మీరు మమ్మీ చేస్తుంటే అబ్జర్వ్ చేస్తుంటారు కదా, మీకు కూడా వచ్చేసి ఉంటుందని ఓకే చెప్పేశారంట సంబంధానికి. అందుకే వంటలు వచ్చి ఉండాలి అంటున్నాను. చాప్ చేసుకున్న చికెన్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీరని కూడా చాప్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, చిల్లీ ఫ్లేక్స్, మిరియాల పొడి, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, సాల్ట్, వీటి క్వాంటిటీ క్యాప్షన్లో పెడతాను చూడండి. అలాగే ఫ్రెష్ క్రీము, బటర్ వేసి ఇవన్నీ కలిసేలాగా చక్కగా కలుపుకోండి. ఇప్పుడు వీటిని కోఫ్తాల్లాగా చేసుకోండి. ఇప్పుడు ఈ కోఫ్తాల్ని ఆయిల్లో లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, నానబెట్టుకున్న జీడిపప్పు వేసి వేయించి గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ప్యూరే వేసి వాటర్ వేసుకొని దీంట్లోకి చిల్లీ ఫ్లేక్స్, గరం మసాలా, జీరా పౌడర్, ధనియా పౌడర్, సాల్ట్ అండ్ మిరియాల పౌడర్ ఇవన్నీ వేసి కలిపి చక్కగా బీట్ చేసుకున్న పెరుగును కూడా వేసేసుకొని ఈ గ్రేవీని చక్కగా మరగనివ్వండి. మరిగిన తర్వాత కోఫ్తాలను వేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించండి. ఆ తర్వాత కసూరి మేతి వేసి ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకొని మళ్ళీ ఒక 3 నిమిషాలు మూత పెట్టి ఉడికించి చివరిగా కొత్తిమీర వేసుకోండి. గ్రేవీ దగ్గరకు వచ్చేలాగా చూసుకోండి. అంతే, కమ్మనైన chicken malai kofta రెడీ.